అందరికీ నమస్కారం, welcome to my channel. కింద చూపిస్తున్నట్టు ఈ అక్క పేరు వచ్చేసి తులసి చందు. సో ఈమె వచ్చేసి ఫస్ట్ ఈమె గురించి చెప్పాలంటే కట్టర్ కాంగ్రెస్. సో కాంగ్రెస్ వాళ్ళు ఒక అఫీషియల్గా ఒక సోషల్ మీడియా పెట్టాలి అని అనుకుంటే ఫస్ట్ ఈమెను రిక్రూట్ చేస్తారు. ఎందుకంటే ఈమె దగ్గరుండి మోడీ గారి ప్రభుత్వం మీద ఎలాంటి ఎక్కడ వరకు అయితే అక్కడ వరకు వెళ్ళడానికి కూడా సిద్ధం అన్నమాట. అనుచిత వ్యాఖ్యలు చేయడానికి తను సిద్ధంగా ఉంటుంది ఎప్పుడు కూడా. సో ఇక్కడ ఈ బాంబు పేలుడు జరిగింది మోడీ గారి దగ్గర ఉండి బాంబు పెట్టించినట్టు, ఈ డాక్టర్లను మోడీ గారి దగ్గర ఉండి తయారు చేసినట్టు, బీజేపీ పార్టీ దగ్గర ఉండి వీళ్ళని ట్రైన్ చేసినట్టు, వాళ్ళ స్వార్థం కోసం బాంబులు పెట్టినట్టు, ఈమె పక్కనే ఉండి చూసి ఇన్ని రోజులు చెప్పకపోవడం వల్ల ఇదంతా జరిగింది అన్నట్టు. సో ఇదంతా ఒక కారణం. ఇది చెప్తున్న ఈమె చెప్తున్న ఈ విషయాలు చూస్తుంటే ఇలాంటి వాళ్ళను ఖచ్చితంగా మనము అవాయిడ్ చేయాలి. ఎందుకు అని అంటే వీళ్ళ ప్రభావం ప్రజలలో, జనాలలో, యువత మీద చాలా ఖచ్చితమైన తీవ్ర ప్రభావానికి గురి చేస్తుంది. సో దయచేసి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి.